హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అందరూ యుఎస్ ట్రిప్, స్విట్జర్లాండ్, యూకే అని అక్కడని ఇక్కడని ట్రిప్స్ వెళ్తుంటారు కదా ఫారిన్ కంట్రీస్. నాకైతే అనిపిస్తుంది మన భారతదేశంలో ఉన్న అందమైన ప్రదేశాలు చూడడానికి మనకి జీవితం సరిపోదేమో అని. ఎంతమంది అగ్రి అవుతారు ఈ మాటతోటి? ఈ గోడిచినమల్కి వాటర్ ఫాల్స్ అయితే కర్ణాటకలో బెల్గావి డిస్టిక్లోని గోకక్ తాలూకాలో ఉన్న గోడిచినమల్కి అనే చిన్న విలేజ్ అనమాట. ఇక్కడ చూసారా, పార్కింగ్ నుంచి మనకి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ నడిస్తే ఇలా మనకి దారి కనిపిస్తుంది. తర్వాత ఈ పక్కనంతా అందరూ వాళ్ళు బిస్కెట్స్ లేకపోతే ఫ్రూట్స్ కట్ చేసి అమ్మే వాళ్ళు అందరూ ఉన్నారు. ఇక్కడైతే ఒక తాత అయితే పాపం మొక్కజొన్న కండలు కాల్చి అమ్ముతున్నారనమాట ఆయన. కొంతమంది వయసుతో నిమిత్తం లేకుండా ఎంత వయసు వచ్చినా కష్టపడుతూనే ఉంటారు కదా. మేము ఇలా కొంచెం దూరం నడిచి అటు ఇటు చూసుకుంటూ చెట్లు పుట్లు చక్కగా ముందుకెళ్ళంగానే రివర్ ఫ్లో ఈ ప్లేస్ అయితే వచ్చేసింది. వాతావరణం అయితే ప్లెజెంట్గా ఉంది, జనాలైతే ఉన్నారు అక్కడక్కడ. ఇదైతే ఈ రివర్ అయితే మార్కండేయ రివర్ అని కర్ణాటక తమిళనాడు రాష్ట్రాల్లో ప్రవహిస్తుందన్నమాట. మార్కండేయ నది దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా వాటర్ ఫాల్స్ అక్కడ ఎంతమంది ఉన్నారో అక్కడ ఎలా ఉందో చూసేద్దాం. ఇక్కడైతే అక్కడక్కడ బండల మీద జనాలు అయితే బాగానే కూర్చున్నారు. చక్కగా నది ఒడ్డున హాయిగా హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు అనమాట చాలామంది. మనం అయితే ఇలాంటి నది దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రవాహం ఎక్కువ ఉన్నప్పుడు అయితే మనం అయితే కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఊరికే దాంట్లో సెల్ఫీలు తీసుకోవడానికో ఫొటోస్ తీసుకోవడానికో దిగితే కిందకి ఎక్కువ ఫ్లో రావచ్చు. ఆ ఫ్లోకి మనం తట్టుకోలేకపోతే మనం కాలు జారిపోవచ్చు. సో కేర్ఫుల్గా చూసుకోవాలన్నమాట. ఇక్కడైతే మా పిల్లలు మా హస్బెండ్ అయితే అంతా తిరిగి అటు ఇటు తిరిగి చూస్తున్నారనమాట. వాటర్ యొక్క ఫ్లో అయితే చాలా వేగంగా ఉంది ఇక్కడ. ఇక్కడైతే మనకి చక్కగా water bottles, biscuit packets, cut చేసిన fruits, next corn, sweet corn ఒకటి, మళ్ళీ మనకి బేల్ అనమాట, మసాలా బేల్ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. సమ్మర్లో అయితే ఇదంతా ఈ ప్లేస్ అంతా బాగా వాటర్ ప్రవాహం బాగా తగ్గిపోయి బాగా లో అయిపోయి ఎండిపోయి మనం మధ్యలో కూడా వెళ్ళేంత దారి మనకి ఉంటుందన్నమాట. నా ఈ చిన్న టూర్ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ట్రావెల్ వీడియోస్ చేసే ఉమెన్ని కూడా సపోర్ట్ చేయండి. ఛానల్లో కంటెంట్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.